ఆత్మానంద స్వరూపులైన ముక్తిపదం ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇంతకుముందు ఎక్కువ మంది ఫోన్ చేసినప్పుడు కొన్ని అడిగేటువంటి విషయం ఏంటంటే, మాకు ఇట్లా ఆజ్ఞాచక్రాలో వెలుగు కనపడుతుంది, దానికి సంబంధించి మేము ఏ స్థాయిలో ఉన్నట్టు, ఇప్పుడు ఆధ్యాత్మికంగా ఏ స్థాయిలో ఉన్నట్లు అన్నటువంటి విషయాన్ని ఎక్కువగా ప్రస్తావిస్తూ ఉంటారు. యాక్చువల్గా మనకి వెలుగు అంటే మనకి ఫైర్ ఎలిమెంట్ అంటే అగ్నితత్వానికి సంబంధించినటువంటి ఎలిమెంట్ ఏంటంటే వెలుగు, వెలుగు ప్లస్ వేడి, ఈ రెండు కూడా అగ్నితత్వానికి సంబంధించినటువంటి ఎలిమెంట్స్. మనలో ఎప్పుడైతే తేజోనాడి అంటే సుషుమ్నా నాడి మేల్కొన్నప్పుడు, తేజోనాడి అన్నా కానీ తేజస్సు అంటే వెలుగే. ఆ వెలుగుకి ఆ ఆ నాడి ఎప్పుడైతే మేల్కొంటుందో మనలో ఆత్మకు సంబంధించినటువంటి జ్ఞానానికి సంబంధించినటువంటి విషయాలకు సంబంధించినటువంటి అర్థం చేసుకునేటువంటి శక్తి ఎప్పుడైతే మనలో మేల్కొంటుందో అప్పుడు మనకి ఇక్కడ ఆజ్ఞాచక్రాలో వెలుగు అనేది కనపడటం అనేది జరుగుతుంది. అయితే దీంట్లో ఉన్నటువంటి ఒక ఇబ్బంది కూడా ఏంటంటే, ఒక అనుభవం కలిగిన తర్వాత ఒక నాలుగు రోజులు మనకి వెలుగు కనిపించింది, బాగుంది, అది చాలా ఆనందంగా అనిపించింది. తర్వాత వచ్చేసేటప్పటికి ఒక నాలుగు రోజుల తర్వాత మళ్ళీ సాధన చేసినప్పుడు ఆ వెలుగు కనపడట్లేదు. ఎందుకు కనపడట్లేదు? ఒకటి. రెండో విషయం ఏంటంటే, మనకి బయట వ్యవహారాల్లో జనరల్గా మనం బిహేవ్ చేసేది ఏంటంటే, నువ్వు నాకేమిస్తావు, నేను నీకు ఇది ఇస్తా, నువ్వు నాకు ఇది ఇయ్యి అనేటువంటి ఒక వ్యాపార ధోరణి అనేది ప్రతి విషయంలో ఉంది. కానీ ఆధ్యాత్మికతని కూడా వ్యాపారంలాగా చేయటం అనేది సబబైనటువంటి విషయం కాదు. అలాగనక ఈరోజు నాకు వెలుగు కనపడితే ఉత్సాహపడి, రేపు వెలుగు కనపడకపోతే నిరుత్సాహపడేటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు సాధన అనేది సజావుగా కొనసాగదు. ఇది ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. రెండు విషయాలు, ఒకటి ఏంటి అంటే ప్రశంస, రెండోది విమర్శ. ఈ రెండిటికి కూడా సాధన అనే దానికి సంబంధం ఉండకూడదు. మీకు ప్రశంసించినా కానీ విమర్శించినా కానీ ఈ రెండిట్లో ఏది వచ్చినా కానీ, ఎందుకంటే ప్రశంస అనేది వచ్చిందంటే ఆటోమేటిక్గా నాకే జరిగింది, నేను చాలా అబ్నార్మల్ పర్సన్ని అనుకున్నప్పుడు అహంకారం అనేది బయలుదేరుతుంది, సాధనలో ఆటోమేటిక్గా డౌన్ అయిపోవడం అనేది జరుగుతుంది. ఒకవేళ విమర్శ అనేది వచ్చింది, నీ చాలా రోజుల నుంచి చేస్తున్నావు, నీకు ఈ అనుభవం కలగలేదని నాకు ఎప్పుడో కలిగింది, ఈ విమర్శ వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా నిరుత్సాహాన్ని పొందుతాం, సాధన చేయడానికి ఉత్సాహం ఉండదు. కాబట్టి ప్రశంస విమర్శలకి సాధన ఎప్పుడూ ముడిపెట్టకూడదు. సాధనని సాధనలాగా చేసుకుంటూ వెళ్తే ఈరోజు అనుభవం వస్తుంది, అనుభవం రాకపోద్ది రాకపోతుంది. దాంతో మీకే మీరు జ్ఞానం అనే దానికి యాక్చువల్గా బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, అనుభవాలన్నీ కూడా మాయకి సంబంధించినయే. దీనికి సంబంధించి ఒక విషయం మాట్లాడుకోవాలి.
ఆ రమణ మహర్షి గారి దగ్గరికి ఒక ఆయన భక్తుడు, ఎప్పుడు వచ్చే భక్తుడు వచ్చాడు. భక్తుడు వచ్చినప్పుడు ఆయన ఏం అడిగారంటే, నాకు ధ్యానంలో గొప్ప వెలుగు కనపడుతుంది. ఆ వెలుగు ఏంటంటే నేను అంత అద్భుతమైనటువంటి వెలుగు నేను ఇంతవరకు చూడలేదు. అది చూసినప్పుడు నా శరీరం పులకించిపోతుంది, పరవశించిపోతుంది, చాలా ఆనందం కలుగుతుంది ఆ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అప్పుడు రమణ మహర్షి గారు ఏమంటారంటే, ఆ నాకు ఇలాంటి అనుభవాలు కొన్ని వేల అనుభవాలు కలిగినాయి. ఏది సాధనలో, ధ్యానంలో. ఆయన తపస్వి, అంత తపస్సులో ఎన్నో అనుభవాలు కలిగినాయి ఆయన. కానీ ఆ అనుభవాల గురించి నేను ఎవరితో కూడా ఎప్పుడూ కూడా చర్చించలేదు. కారణం ఏమిటి అంటే మాయలో ఒక భాగం కాబట్టి. అదేంటి అది మాయలో ఒక భాగం ఎలా అవుతుంది? ఆత్మ అనేది వెలుగు అనేటువంటి ఒక ఇది ఉంది కదా అనే మాట ఆయన కూడా అడుగుతారు. అడిగితే సరే, ఆత్మ అనేది ఎప్పుడు ఉంది, చావు పుట్టుకలు లేనిది, ఉండాలి అంటే ఉంది అంటే ఎప్పుడు ఉండాలి, అది నిత్యమైంది అయి ఉండాలి కదా. మరి నీకు వచ్చినటువంటి వెలుగు అనేటటువంటి అనుభవం ఇప్పుడు ఉందా? లేదు. పోనీ ధ్యానంలో ఇప్పుడు వస్తుందా? రావట్లేదు. మరి దేనికి సంబంధించింది అది? మాయకు సంబంధించింది. మాయలో రజోగుణం, తమో గుణం, సత్వగుణం అనేటువంటి మూడు మాయల గురించి చెప్పుకున్నాం. ఈ మూడు మాయల్లో కూడా మనకి వెలుగు అనేది కూడా సత్వగుణానికి సంబంధించిన మాయ. ఇది మంచిదే, కాదు అనట్లేదు. కానీ దాని గురించి నిరుత్సాహపడి సాధనలో ఆగిపోయే వాళ్ళు ఉంటారు, ఉత్సాహపడి చేసేవాళ్ళు ఉంటారు. కాబట్టి ఈ విషయం చెప్పడం జరుగుతుంది. నిజానికి ఆత్మ యొక్క స్వరూపం వెలుగు, దానికి కానేది కాదనేది లేదు. కానీ ఒక ఉపనిషత్తులో చెప్పేది ఏంటంటే తేజస్సుకి ఆవలి ఏమున్నది అనేదే దాంట్లో చర్చించేటువంటి అంశం. అది ఈశావాస ఉపనిషత్తు. దాంట్లో తేజస్సుకి ఆవలి ఏముంది అనేటువంటి చర్చ ఉంటది. తేజస్సుకి ఆవలి ఏముంది అంటే ఇంకా ఏదో ఉంది అనే కదా, ఆత్మతత్వానికి సంబంధించింది మూలమైనటువంటి విషయం వేరే ఉందనే కదా చెప్పేది. ఎందుకు ఈ విషయం మొత్తం చెప్పడం జరిగింది అంటే నిరుత్సాహపడకండి. మెయిన్గా విషయం ఏంటంటే ఈ తేజోనాడి ఎప్పుడైనా యాక్టివేషన్లోకి వచ్చినప్పుడు మనకి వెలుగు అనేది కనపడటం అనేది సహజంగా జరుగుతుంది. కానీ తేజోనాడి అనేది ఇన్యాక్టివేషన్లో కూడా వెళ్ళేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగానే ఉంటాయి. ఎప్పుడు కూడా శక్తి అనేది ఎప్పుడు చంచలంగా ఉంటుంది. శక్తి అనేది చంచలంగా, శక్తి అనేది స్వయంగా మాయ. మాయలో ఎప్పుడు కూడా చంచలత్వం ఉంటుంది, ఎప్పుడు మారిపోతూ ఉంటుంది, అది ఎప్పుడు మారిపోతూ ఉంటుంది. ఈ రోజు ఒక అనుభవం వస్తుంది, రేపు ఒక అనుభవం వస్తుంది, ఎల్లుండి ఒక అనుభవం వస్తుంది. అది ఎప్పుడు మార్పు చెందుతూనే ఉంటుంది. కాబట్టి అప్స్ అండ్ డౌన్స్ కూడా మాయలో ఉంటాయి. ఈ తేజోనాడి అనేది మీరు చేసే రకరకాల ఫుడ్స్ తినచ్చు, సాధన సరిగా జరగకపోయి ఉండొచ్చు, లేకపోతే బ్రహ్మచర్యంలో ఉండకపోయి ఉండొచ్చు, అప్పుడు చేసినంత సాధన ఇంటెన్సివ్గా కనెక్ట్ అయ్యి ఉండకపోవచ్చు. చాలా రకాలైనటువంటి కారణాలు ఉన్నాయి దీనికి.
కాబట్టి దీన్ని బేస్ చేసుకొని మీరు సాధన చేసినప్పుడు నిరుత్సాహపడతారు. ఈరోజు వెలుగు కనిపించింది, చాలా ఆనందం, వెరీ గుడ్, సాధన కొనసాగిస్తాం. రేపు ఏమి కనపడలేదు, ఇంకా మంచిది, సాధన కొనసాగిస్తూనే ఉంటాం. కాబట్టి ప్రశంసా విమర్శలకి దేనికి లొంగకుండా సాధన అనేది సాధనలాగా కొనసాగుతుంటూ ఉంటే ఇవన్నీ పాసింగ్ క్లౌడ్స్ వస్తుంటాయి, అనుభవాలు పోతుంటాయి. దాన్ని పట్టుకొని మనం దానికోసమే సాధన చేయటం అనేది మొదలుపెట్టినప్పుడు ఏంటంటే ఇంకా సాధన అనేది జరగదు. మన యొక్క లక్ష్యం ఆత్మకు సంబంధించినటువంటి సాక్షాత్కారం. ఆత్మ సాక్షాత్కారం అనే దానికి సంబంధించి మూలమైనటువంటి సమగ్రమైనటువంటి విచారణ జరిగి అన్ని రకాలుగా దాన్ని పరీక్షించిన తర్వాత మీకు అది దేనితో కూడా సంబంధం లేదు. అది ఇప్పుడు ఉంది, ఎప్పుడూ ఉంటది, ఈ శరీరం లేనప్పుడు కూడా ఉంది. శరీరాలనే వస్తున్నాయి పోతున్నాయి, కానీ దాంట్లో ఏం మార్పు లేదు, అది ఎప్పుడూ ఉంది. ఈ మాట అన్నప్పుడు ఇది ఒక వెలుగుతో కానీ ఒక అనుభవంతో కానీ ముడిపడి లేదు ఇది. కాబట్టి ఆత్మ సాక్షాత్కారం వైపు ఎవరైతే ప్రయాణం చేస్తారో వాళ్ళకి అనుభవం ఏదైతే కలుగు కలుగుతుందో, ఆత్మ సాక్షాత్కారం ఎవరికైతే కలుగుతుందో వాళ్ళకి ఇటువంటి అనుభవాలు వచ్చినా పోయినా కానీ ఇబ్బంది లేదు. అనుభవాలు వస్తాయి పోతాయి, ఇబ్బంది లేదు. ఆయన వాళ్ళ స్థితిలో వాళ్ళు ఉంటారు. ఇది మాయ, కొద్దిసేపు మురిపిస్తుంది, తర్వాత బాధ పెడుతుంది. తెలిసినప్పుడు వాళ్ళు కామ్ ఉంటారు, సైలెంట్ ఉంటారు, వాళ్ళ స్థితిలో వాళ్ళు ఉంటారు. కాబట్టి ముందల సాధన అనేది సాధన కోసం సాధన చేస్తే సాధన ఎప్పుడూ జరుగుతుంటుంది, అనుభవాలు వస్తుంటాయి పోతుంటాయి, ఇబ్బంది లేదు. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. క్రియాయోగకు సంబంధించినటువంటి క్లాసుకు సంబంధించినటువంటి వివరాల కోసం పైన ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.